ట్రాఫిక్ను నియంత్రించాలన్న లక్ష్యంతో నిర్మిస్తున్న శంకరవిలాస్ బ్రిడ్జిపై నీలి నీడలు అలుముకున్నాయి. ముందుగా రైల్వే అండర్ గ్రౌండ్ బ్రిడ్జిని చేపట్టాలని ప్రజా సంఘాలు కోరుతుంటే, ప్రభుత్వ అధికారులు మాత్రం రైల్వే ఓవర్ బ్రిడ్జి నిర్మాణానికే మొగ్గు చూపుతున్నారు. కేవలం 98 కోట్ల రూపాయలతో ఈ బ్రిడ్జి నిర్మాణం జరగాలని అధికారులు భావిస్తుంటే, ప్రజా సంఘాలు మాత్రం రాబోయే వందేళ్లకు కూడా గుర్తు పెట్టుకునే విధంగా బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని కోరుతున్నారు. ఇలాంటి సమయంలో బ్రిడ్జి నిర్మాణం ముందుకు వెళ్తుందా లేదా అనేది అనుమానాలు కలుగుతున్నాయి. గుంటూరు అభివృద్ధిని కాంక్షించే వారిని సమావేశాలను ఏర్పాటు చేసి ఐకాన్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని మేధావులు కోరుతున్నారు.
రాబో 100 సంవత్సరాలకు అనుగుణంగా ఉండే పద్ధతిలో, భావితరాలకి అవసరాలకు అనుగుణంగా, బహుళ ప్రయోజనాలకు అనుగుణంగా ఉండే విధంగా నిర్మించాలని చెప్పి గత నెల రోజుల నుంచి మేము డిమాండ్ చేస్తూ వచ్చాం. ఫ్లైఓవర్కి వ్యతిరేకం కాదు, అభివృద్ధికి వ్యతిరేకం కాదు. ఈ వేదిక ఏర్పాటు చేసిందే ఆ అభివృద్ధికి మరింత దోహదపడే పద్ధతిలో ఫ్లైఓవర్ నిర్మాణం జరగాలనేటువంటి రిక్వెస్ట్ తోటి కొన్ని సూచనలు, సవరణలు చేస్తూ ప్రభుత్వానికి గత నెల రోజుల నుంచి అనేక రూపాల్లో వినతులు సమర్పించుకున్న సంగతి మీ అందరికీ తెలుసు. మేము గత నెల రోజుల నుంచి అడుగుతున్నది, శంకరవిలాస్ ఫ్లైఓవర్ ఒరిజినల్గా ఏదైతే ప్లాన్ చేశారో, ఇదే ప్రభుత్వం గత 4 నెలల నుంచి అధికారులు, మంత్రులు అందరూ ప్రకటించిన విధంగా హిందూ కాలేజ్ సెంటర్ నుంచి లాడ్జ్ సెంటర్ దాకా ఐకానిక్ ఫ్లైఓవర్ వస్తుంది, ఆర్యూబీ నిర్మాణం కూడా జరుగుతుంది, ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా భావితరాలకి సరిపడే పద్ధతిలో ఈ ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతుందని ప్రకటించారు. కానీ వాస్తవానికి ఒక రకంగా అధికారులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నిన్న ప్రెస్ మీట్ పెట్టి జిల్లా అధికార యంత్రాంగం మొత్తం ఫ్లైఓవర్ యొక్క వాస్తవ రూపాన్ని ప్రజలకి అర్థమయ్యేలా చెప్పారు. మేము ఈ 10 రోజులు చేసినటువంటి క్యాంపెయిన్లో చాలామంది ప్రజలకి మాకు అర్థమైంది. ఇప్పటికీ ప్రజలందరూ ఐకానిక్ ఫ్లైఓవర్ రాబోతుంది, హిందూ కాలేజ్ నుంచి లాడ్జ్ సెంటర్ దాకా వస్తుందనే భ్రమల్లో ఉంటాం, ఆర్యూబీతో సహా వస్తుందనే ఆలోచనలో ఉంటాం, గమనించాం. కానీ ఇవాళ అధికారుల యొక్క పత్రికా ప్రకటన ద్వారా ప్రజలందరికీ నేరుగా తెలిసింది, ఈ ఫ్లైఓవర్ని కుదించి 98 కోట్ల బడ్జెట్ మాత్రమే ఉంది కాబట్టి అరండల్పేట 8, 9 లైన్ల దగ్గర నుంచి ఏసీ కాలేజీ ముందు మార్చరీ దగ్గర దిగే విధంగా 930 మీటర్లు లెంగ్త్ తోటి, అలాగే 11.5 ఒరిజినల్గా డిపిఆర్లో ఉన్నది. కలెక్టర్ గారు 9 అని చెప్పారు మీటర్లని, అది కరెక్ట్ కాదు. 11.5 మీటర్ల ఎత్తుతోటి ఇప్పుడు ఫ్లైఓవర్ ప్రకటన చేశారు.
ఇప్పుడు మళ్ళీ సమస్య మొదటికే వచ్చింది. ఏ ప్రతిపాదనలు అయితే గతంలో 5 ఏళ్ల క్రితం, 6 ఏళ్ల క్రితం గల్లా జయదేవ్ గారు, అప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది, మంత్రి గారు అయ్యన్న పాత్రుడు గుంటూరు వచ్చి ఫ్లైఓవర్ని చూపించి ఈ పద్ధతిలో ఫ్లైఓవర్ నిర్మించబోతున్నాం, 2 ఆర్యూబీలు రాబోతున్నాయి అటు ఇటు, ప్రజలకి రవాణాకి ఎటువంటి ఆటంకం లేకుండా దీన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పి ప్రకటించారు. ఈరోజు మేము మళ్ళీ అదే ప్రభుత్వాన్ని అడుగుతున్నాం తప్ప ఈ ఫ్లైఓవర్ని వ్యతిరేకించట్లేదు. ఆర్యూబీ నిర్మాణం అసాధ్యం, ఆర్ఓబి కట్టడమే కుదురుతుంది, ఆర్ఓబి కట్టకముందు ఆర్యూబీ కట్టడం అనేది లేదనేటువంటిది ప్రకటించారు. మేము ఇవాళ సూటిగా అడగదలుచుకుంది, గతంలో ఇదే ప్రభుత్వం మంత్రి గారు, ఎంపీ గారు 2 ఆర్యూబీలు నిర్మిస్తాం, హైటెక్ హై ఫ్లైఓవర్ వస్తుందని చెప్పి ప్రకటన చేసిన విషయం గుర్తు తెచ్చుకుంటే, ఆ రోజు సంభవం అయినటువంటి సాంకేతిక నిర్మాణం ఇవాళ మళ్ళీ అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఎందుకు కుదరకుండా పోయిందనేది మాకు అర్థం కాని ప్రశ్న. దీనికి అధికారులు, మంత్రులు స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. డిపిఆర్ రిలీజ్ అయిన తర్వాత ఇన్ని నెలలకు కూడా పబ్లిక్కి తెలియకుండా ఆన్లైన్లో సీక్రెట్గా రిలీజ్ చేసి దానికి అనుగుణంగా ఇవాళ కార్యక్రమాలు, పనులు మొదలు పెడుతున్నామని చెప్పడంలో ఉద్దేశం ఏంటి? డిపిఆర్ రిలీజ్ అయిన తర్వాత ప్రజా సేకరణ చేయాలి కదా. మొత్తం పౌర సంఘాలందరినీ ఇన్వైట్ చేసి వాటిలో మార్పులు చేర్పులు అవసరమా కాదా అని చర్చ పెట్టి అంతిమంగా డిపిఆర్ని ఫైనలైజ్ చేసి రిలీజ్ చేసి దానికి తగ్గట్టు కట్టుంటే బాగుండేది అనేది మా అభిప్రాయం. దీంతోపాటు ఇటువంటి ఫ్లైఓవర్లు కట్టేటప్పుడు సిటీస్లో సోషల్ ఇంపాక్ట్ స్టడీ అనేది ఖచ్చితంగా జరపాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ అది జరిపినటువంటి దాఖలాలు ఈ మొత్తం ప్రతిపాదనలో మాకు కనిపించలేదు. ప్రజలు ఏ రకంగా ఇబ్బంది పడతారు, భవిష్యత్తు అవసరాలకి ఇది ఎలా సంపోతుంది, మనం కట్టబోయే నిర్మాణం ప్రజలకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలిగిస్తుంది, ఇవన్నీ స్టడీ చేసి ఒక రిపోర్ట్ తయారు చేసింది మాత్రమే దీని మీద ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ పాటించకుండానే ఈరోజు దీన్ని కట్టేస్తున్నాము, ఈ ఆర్యూబీ నిర్మాణం కుదరదు, కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తున్నారని ప్రచారం చేయడం మటుకు వాస్తవం కాదు. మేము వ్యతిరేకించట్లేదు ఫ్లైఓవర్ కట్టడానికి. మరొక్కసారి మళ్ళీ చెప్తున్నాం, మీ ప్రభుత్వం గతంలో చెప్పిన పద్ధతిలోనే 2 ఆర్యూబీలు సాధ్యమయ్యాయి, ఫ్లైఓవర్ కట్టచ్చు అన్నదానికి నిలబడి ఇప్పుడైనా డిజైన్ని మార్చి ముందు ఆర్యూబీ కట్టి, అరండల్పేట వైపు 15 లైన్లు ఉన్నాయి. ఈ ప్రజలందరూ ఇప్పుడు మీరు ప్రతిపాదించినటువంటి పద్ధతిలో ఫ్లైఓవర్ ఎక్కాలంటే మొత్తం దాదాపు 25,000 మంది జనాభా 1వ లైన్, 9వ లైన్, 10వ లైన్ దగ్గరికి వచ్చి ఫ్లైఓవర్ ఎక్కి వెళ్ళాలి. ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లాల్సినటువంటి పేషెంట్లు, అంబులెన్సులు, ఇతర వాహనాలు, వీటికి ఈ ఆర్యూబీ చాలా ముఖ్యమైనటువంటిది. అటు medical college, government hospital, AC college, women's college, వ్యాపార వాణిజ్య సముదాయాలు, వీటన్నిటికి వెళ్ళేటువంటి వాహనాలని రిప్లేస్ చేయగలిగటం ఎట్లా సాధ్యమవుతుందో డొంక రోడ్డు తోటి?
ఎస్పీ గారు కూడా ప్రకటన చేశారు. ఇవన్నీ ఉన్న రోడ్లే, కొత్తగా వాళ్ళు ఇచ్చిన ప్రతిపాదన ఇందులో ఏం లేదు. మొత్తం ఊరంతా తిరిగి కంకరగుంట గంట మించి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్లాల్సినటువంటి పరిస్థితి వస్తుందా? డొంక రోడ్డు సామర్థ్యం శంకరవిలాస్ని రిప్లేస్ చేసే సామర్థ్యం కాదు. భవనాల వాళ్ళ దృష్ట్యా, అక్కడ ఉన్న నిర్మాణాల వాళ్ళ దృష్ట్యా 4 లైన్లు దానికే కుదించామని చెప్పి కలెక్టర్ గారు ప్రకటించారు. మరి మీరే దాన్ని ఒప్పుకున్నప్పుడు, ఇంత అవసరం ఉన్నటువంటి ఫ్లైఓవర్లో 4 లైన్లు కుదించినప్పుడు ఖచ్చితంగా మిగతా 2 లైన్లకి ఆర్యూబీని కేటాయించి కనుక నిర్మిస్తే ప్రజలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇటు నుంచి అటు రవాణా చేయడానికి అవకాశం ఉంటుంది. బ్రిడ్జి మొత్తం అయిపోయిన తర్వాత ఆర్యూబీ నిర్మిస్తారంటాం, అది ఎంతవరకు కరెక్ట్ అనేది మేధావులు, నిపుణులు చర్చించాల్సిన అవసరం ఉంది. ఇది అయితే గతంలో ఎక్కడా జరగలేదు. కానీ ఆర్యూబీ కట్టిన తర్వాత బ్రిడ్జి కట్టినవి అనేకం ఉన్నాయి మన రాష్ట్రంలోనే. వాటినన్నా ఉదాహరణగా తీసుకుని మరోసారి ప్రభుత్వం దీని మీద ఆలోచించాలని చెప్పి కోరుతూ, ఆఖరిగా ఒక అంశం, ఇది వ్యాపారస్తులు లేకపోతే వాణిజ్య సముదాయాలు వాళ్ళ ఇబ్బందులు అనే ప్రకటనలో ఎక్కువగా వస్తున్నటువంటి అంశం. కానీ వాస్తవానికి ఇది మొత్తం సమస్యలో వాళ్ళది ఒక చిన్న పాత్ర మాత్రమే, చిన్న భాగం మాత్రమే నష్టపోయేటువంటి వ్యాపారస్తులు, వాణిజ్య సముదాయాలు. ఇది మొత్తం గుంటూరు నగరం జిల్లాలో ఇటువైపు అటువైపు ఉన్నటువంటి మొత్తం జిల్లా ప్రజల యొక్క రవాణాకి సంబంధించినటువంటి కీలకమైన కేంద్రం శంకరవిలాస్ సెంటర్ అండ్ రాజధాని క్యాపిటల్కి జిల్లా కేంద్రంగా ఉన్నటువంటి సెంటర్. కాబట్టి ఇది మొత్తం పబ్లిక్ ఇష్యూవే తప్ప ఎవరో వ్యాపారస్తులు కొద్దిమంది వ్యతిరేకిస్తున్నారని చెప్పడం పదే పదే అది సమంజసం కాదు. ఇక్కడ మేము కూర్చున్న వాళ్ళు ఎవరూ వ్యాపారస్తులం కాదు, వివిధ ప్రజా సంఘాలు, పౌర సంఘాల నుంచి, ప్రజల నుంచి రిప్రజెంట్ చేస్తున్న వాళ్ళమే. ఇది మొత్తం పబ్లిక్ ఇష్యూ కాబట్టి ఆ దృష్టిలో ఆలోచించి ప్రభుత్వం తక్షణమే దీని మీద పునరాలోచించి అవసరమైతే అదనపు నిధులు తెప్పించి ఆర్యూబీ నిర్మించిన తర్వాత మాత్రమే ఫ్లైఓవర్ నిర్మాణానికి వెళ్లాల్సిందిగా కోరుతున్నాం.
ప్రజలు ఆర్ఓబి వద్దు, కేవలం ఆర్యూబీ మాత్రమే కావాలని కోరుతున్నారు, అది కరెక్ట్ కాదు అని అన్నారు. నాకు తెలిసినంత వరకు ఎవరు కూడా కేవలం ఆర్యూబీ చాలు, మాకు ఆర్ఓబి అవసరం లేదన్నటువంటి వాళ్ళు ఎవరూ లేరు. అటువంటి అపోహ ప్రజల్లో కూడా లేదన్న విషయాన్ని మీ ద్వారా గౌరవ అధికారులకు తెలియజేస్తా ఉన్నాం. అట్లాగే మరి కేంద్ర మంత్రి గారు మాట్లాడుతూ ఈ ఆర్ఓబి అయిపోయిన వెంటనే ఆర్యూబీ కూడా మేము నిర్మిస్తామని చెప్పారు. కానీ దానికి విరుద్ధంగా కలెక్టర్ గారు నిన్న చెప్తూ ఆర్ఓబి అయిపోయిన తర్వాత అప్పటి ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా అధ్యయనం చేసి అవసరమైతే ఆర్యూబీకి అనుమతులు తీసుకుంటాము, యాజ్ it ఈజ్గా అయితే మాకు ఆర్యూబీ నిర్మించేటటువంటి ప్రతిపాదన ఏదీ లేదన్నటువంటి విషయాన్ని వారు చాలా ఓపెన్గా నిర్మోహమాటంగా చెప్పారు. సంతోషం అండి, మీరు యొక్క ఏదో ఆర్యూబీ కూడా వస్తుందన్నటువంటి మా యొక్క ఆశని కూడా కాదని క్లారిఫై చేశారు. మరి ఆర్యూబీ కూడా లేకుండా మీరు ట్రాఫిక్ సమస్యలను ఏ విధంగా అధిగమిస్తారు 23 అడుగుల సర్వీస్ రోడ్డుతో అన్న విషయాన్ని మీరు ఎటువంటి క్లారిఫికేషన్ ఇవ్వకుండా దాటవేసేటటువంటి ధోరణిలో మేము ప్రత్యామ్నాయమైనటువంటి ఏర్పాట్లు చేశామని అంటున్నారు. ఏమి ఏర్పాట్లు చేశారు? ఇది ఒకరోజు ట్రాఫిక్ డైవర్ట్ చేసేటటువంటి కార్యక్రమం కాదు.
ఆర్యూబీ లేనటువంటి పక్షంలో ఏ విధంగా గుంటూరు 2 టౌన్ నుంచి 1 టౌన్లో ఉన్నటువంటి హాస్పిటల్కి వెళ్ళడానికి కానీ, ప్రధానంగా జనరల్ హాస్పిటల్కి, సెయింట్ జోసెఫ్ హాస్పిటల్కి, ఏసీ కాలేజీకి, సెయింట్ జోసెఫ్ హై స్కూల్కి, అలాగే రైల్వే స్టేషన్ కానివ్వండి, కోర్టు కాంప్లెక్స్ కానీ, వీటన్నిటికీ ఏ విధంగా వెళ్తారన్నటువంటి విషయాన్ని మీరు ఎక్కడా కూడా చర్చించకుండా కేవలము దాట వేసేటటువంటి ధోరణిలో ఏదో తూతు మంత్రంగా మీరు ప్రెస్ మీట్ పెట్టినట్టుగా మాకు అవగతమవుతా ఉంది. దయచేసి ఇప్పటికైనా కానీ సరే వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకుని మీరు ప్రతిపాదించినటువంటి ఆ 23 అడుగుల సర్వీస్ రోడ్లో మరి దాదాపుగా 5 అడుగులు డ్రైన్లు పోతే మిగిలినటువంటి ఆ 18 అడుగుల్లోనే ఏ విధంగా మీరు ఇక్కడికి వెళ్తారన్నటువంటి విషయాన్ని మీరు ప్రజలందరికీ తెలియజేయండి. మాకు అర్థమవుతుంది, ఈ ఫ్లైఓవర్ నిర్మించేటటువంటి క్రమంలో స్థానిక ప్రజాప్రతినిధుల యొక్క అభిప్రాయాలు కూడా ఏమాత్రం విలువ ఇవ్వకుండా ఏకపక్షంగా మీరు బ్రిడ్జి నిర్మిస్తున్నారన్నటువంటి అభిప్రాయం ప్రజల్లో కలుగుతూ ఉంది. దయచేసి మీరు ఇప్పటికైనా సరే ఎటువంటి భేషజాలుగా పోకుండా గ్రౌండ్లో ఉన్నటువంటి వాస్తవ పరిస్థితులను అధ్యయనం చేసి ప్రజల యొక్క మనోభావాల్ని గౌరవిస్తూ మీరు బ్రిడ్జి నిర్మించాలని మేము కోరుకుంటున్నాం. ఆ రోజు మీరు బ్రిడ్జి నిర్మించినటువంటి మహాశయుడు కాటన్ దొరను మనం గుర్తుపెట్టుకున్నాం. అదేవిధంగా గౌరవ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, ప్రజాభిప్రాయానికి అనుగుణంగా మీరు బ్రిడ్జి నిర్మించి చిరస్థాయిలో చరిత్రలో నిలబడిపోయే విధంగా మీ యొక్క పేరు ప్రఖ్యాతులు ఉండే విధంగా మీరు కృషి చేయాలి. అంతేగాని ప్రజల అవసరాలను తీర్చలేనటువంటి బ్రిడ్జిని నిర్మించి చరిత్రలో హీనుడిగా మీరు ఉండకూడదన్న విషయాన్ని కూడా మీకు మేము సగౌరవంగా సవినయంగా తెలియజేసుకుంటూ మీ యొక్క నిర్ణయాన్ని పునరాలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఆర్ఓబి ముందుగా ఆర్యూబీ కట్టాలి. హిందూ కాలేజ్ నుండి లాట్ సెంటర్ దాకా ఫ్లైఓవర్ కట్టాలి. హిందూ కాలేజ్ నుండి లాట్ సెంటర్ దాకా ఫ్లైఓవర్ కట్టాలి. ఆర్ఓబికి ముందుగా ఆర్యూబీ కట్టాలి. ఆర్ఓబికి ముందుగా ఆర్యూబీ కట్టాలి. వర్ధిల్లాలి జేఏసీ ఆటో డ్రైవర్స్ యూనియన్. వర్ధిల్లాలి అఖిలపక్ష ఆటో డ్రైవర్స్ యూనియన్. వర్ధిల్లాలి అఖిలపక్ష ఆటో డ్రైవర్స్ యూనియన్. వర్ధిల్లాలి అఖిలపక్ష ఆటో డ్రైవర్స్ యూనియన్. కట్టాలి ఆర్యూబీ.